హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను Jajoo powder ముగ్గు ఎలా వేయాలో చూపించబోతున్నాను. నన్ను రిపీటెడ్గా కామెంట్స్లో అడుగుతున్న క్వశ్చన్, మీరు ఎలా వేస్తున్నారు ముగ్గు చూపించండి అనేసి. ఏం లేదండి, ఇది Jajoo powder అండి. మనం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం Jajoo powder వేసుకోవాలి. దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ పోసి మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పోయకూడదు. ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో డిప్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జారుడుగా ఉండాలి. ఇలా రింగ్ ఫింగర్తో మాత్రమే రంగోలీ అనేది వెయ్యాలి. చూడండి నేను ఎలా వేస్తున్నాను. క్లాత్ అనేది చేతిలో పట్టుకొని దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే మనకు లిక్విడ్ అనేది కిందికి వస్తూ ఉంటుంది. చాలా ఈజీ అండి ముగ్గు వేయడం. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. ఒక తడి క్లాత్ ఏదైనా తీసుకొని ఇలా తుడిచేస్తే పోతుంది.